కౌన్సిలర్ వలవల తాతాజీ చేతుల మీదుగా విభిన్న ప్రతిభావంతులకు ట్రై సైకిళ్లు, వినికిడి యంత్రాలు పంపిణీ.
4వ వార్డు ఇందిరానగర్ కాలనీలో భవితా స్కూల్ సెంటర్ నందు విభిన్న ప్రతిభావంతులకు భవితా స్కూల్ టీచర్ జి రజని ఆధ్వర్యంలో ప్రభుత్వం నుంచి వచ్చిన 18 పరికరములను లబ్ధిదారులకు 4వ వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తాతాజీ మాట్లాడుతూ 28 మంది లబ్ధిదారులను గుర్తించి ప్రభుత్వానికి పంపించగా అందులో 11 మందికి 18 పరికరాలు వచ్చినవి అని అన్నారు. భవితా సెంటర్ నందు ప్రతి సోమవారం నీలిమ ఆధ్వర్యంలో ఫిజియోథెరపీ చేస్తున్నారని, ఈ అవకాశాన్ని విభిన్న ప్రతిభావంతుల తల్లిదండ్రులు ఉపయోగించుకొని సహకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో councillor Valavala Tataji, MPP school HM Nageswararao, ఉపాధ్యాయులు Nagababu, teacher Shyamala, anganwadi teacher Baby Ratnam, Bhavitha school సిబ్బంది ఇందిరా టేకర్ మణి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన 4వ వార్డు ఇందిరానగర్ కాలనీ భవిత స్కూల్ సెంటర్ నందు ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళకి కొన్ని ఆ లబ్ధిదారులకి కొన్ని పరికరాలు ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. మేడం గారు 28 మందిని గుర్తించి వాళ్ళకి అవసరమైన యూనిట్లు పెట్టడం జరిగింది. అందులో 11 మందికి ఈ రోజున ఈ ట్రై సైకిల్స్, ఈ ఇయర్ రింగ్స్, ఇయర్ ప్యాడ్స్ అండి, ఇయరింగ్ ఎయిడ్స్ ఇవన్నీ ప్రభుత్వం నుంచి 11 మందికి 18 పరికరాలు రావడం జరిగింది. ఈ అన్నింటికి కూడా వీళ్ళకి రావడానికి కృషి చేసిన రజనీ గారికి, అలాగే మన విభిన్న ప్రతిభావంతుల స్కూల్లో ప్రతి సోమవారం నీలిమ గారి ఆధ్వర్యంలో ఫిజియోథెరపీ కూడా చేయబడుతుంది. దయచేసి ప్రతి ఒక్క విభిన్న ప్రతిభావంతులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే, ఇంత మంచి అవకాశం మన ఈ ఇందిరానగర్ స్కూల్లో మనం ఉండటం మనకి చాలా అదృష్టం. ప్రతి ఒక్కరు కూడా విభిన్న ప్రతిభ తల్లిదండ్రులు చాలా ఓపికగా చేసుకుని ఈ ఫిజియోథెరపీని కూడా మేడం గారిని చెప్పడం వల్ల కొంతమంది ఆ పిల్లల్లో కొంచెం చైతన్యం వస్తుంది. దయచేసి తల్లిదండ్రులు కూడా చెప్పే చిన్న మనవి, మీరు ఓపిక చేసుకుని ఆ భగవంతుడు మనకి ఇచ్చిన వీళ్ళకి మంచి ఆరోగ్యం రావాలంటే కనుక మేడం గారు చెప్పిన ఫిజియోథెరపీ మన ఇంటికాడ కూడా చేయించుకుని ఆ పిల్లలకు ఒక వెలుగునిద్దాం. ఈ ప్రభుత్వ పరంగా మనకి ఈ పరికరాలు పంపించిన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన భవిత స్కూల్ అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లో ఉన్న భవిత సెంటర్ నందు ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వచ్చి ఉన్నాయండి. ఇవి మన ఆలంకో కంపెనీ వాళ్ళు నెల్లూరు నుండి లేదా హైదరాబాద్ నుండి పంపిస్తారండి. మన స్కూల్ తరపున నేను 28 మందికి అప్లై చేయగా 11 మందికి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వచ్చినాయండి. ఇప్పుడు దాన్ని మనం ఈ భవిత సెంటర్ నందు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ప్లస్ అలాగే మనలో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడాను ఈ భవిత సెంటర్కి ఒకసారి వచ్చి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చూసిన తర్వాత వాళ్ళకి ఏం కావాలో మేము అప్లై చేస్తామండి. మండలంలో ఉన్న పేరెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, కంపల్సరీగా ఒక్కసారైనా ఒకసారి భవిత సెంటర్కి వచ్చి విజిట్ చేస్తే మీ బాబుకి ఏం కావాలి, ఫిజియోథెరపీ కావాలా, స్పీచ్ థెరపీ కావాలా, లేకపోతే ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కావాలా అని మేము పరీక్షించి మేము అప్లై చేస్తామండి. మండలంలో ఉన్న ప్రతి సిడబ్ల్యూఎస్ఎన్ పేరెంట్స్కి మేము చెప్పుకునేది ఏంటంటే, కంపల్సరీగా ఒక్కసారైనా భవిత సెంటర్ని విజిట్ చేసి మీ బాబుకి ఏం కావాలో మా చేత పరీక్ష చేయించుకుని వెళ్ళాలని చెప్తున్నానండి. అలాగే ఈ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చిన మా హెచ్ఎం గారికి, ప్లస్ మా నాగబాబు సార్కి, తాతాజీ గారికి, మా కౌన్సిలర్ గారైన తాతాజీ గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నానండి. వీళ్ళ చేతుల మీదుగా ఈ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం నుంచి వచ్చినాయండి. ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అనేవి ఆలంకో కంపెనీ వాళ్ళు పంపించినాయండి. ఇవి ప్రభుత్వం ద్వారా వస్తాయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ అండి. ఈ బేబీ మా చెల్లెలు వాళ్ళ బాబు అనమాట. లాస్ట్ 2 ఇయర్స్గా మేము భవితకి రావడానికి జరుగుతుంది. అండ్ ఫిజియోథెరపీ కూడా బాగా ఇంప్రూవ్ అయ్యింది. బేబీ కూడా బాగా దానికి తగ్గట్టుగా రెస్పాండ్ అవుతున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క చైర్ని ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇలాగే ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే మేడం గారికి కూడా, అండ్ తాతాజీ గారికి కూడా, అందరూ కూడా ఎంతో కృషి చేయబట్టి ఈ ఐటమ్స్ అనేవి మా పిల్లలందరికీ రావడం అనేది జరిగింది. అంటే మా పిల్లలంటే ఈ పిల్లలనే కాదు, మిగతా దివ్యాంగుల పిల్లలందరికీ కూడా రావడం సంతోషకరంగా ఉంది. అలాగే ఇవి మేము కొనుక్కోవాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు వీళ్ళ వైద్యం ఖర్చులే చూసుకోవాలా లేకపోతే ఇవే కొనుక్కోవాలా అనే విషయం ఇబ్బంది కాబట్టి ప్రభుత్వం ఇటువంటి సహాయం చేయడం వల్ల మాకు ఎంతో త్వరపాటు జరుగుతుంది. అలాగే చాలా సంతోషంగా కూడా ఉంది.